హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటి అంటే క్యాబేజ్ ఎగ్ కర్రీ. నిజంగా నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ సూపర్ టేస్ట్ ఉంది. క్యాబేజీ కర్రీ తినని వాళ్ళు కూడా సూపర్గా తింటారనమాట. నేనే ఫస్ట్ టైం ట్రై చేశాను, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నచ్చితే ఫుల్ వీడియో మొత్తం చూడండి, వీడియో మొత్తం చూడండి, ట్రై చేయండి. ఫస్ట్ అయితే క్యాబేజీ, పచ్చిమిర్చి, ఆనియన్, ఒక చిన్న ఆనియను, రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. క్యాబేజీ ఇట్లా తగినంత చిన్నగా కట్ సన్నగా కట్ చేసుకోవాలి. ఇక అవి కట్ చేసుకున్న తర్వాత మనకు క్వాంటిటీ తెలుస్తుంది కదా, మనం ఎగ్గు కర్రీకి ఎగ్గు కర్రీకి ఉల్లిగడ్డలు ఎట్లా క్వాంటిటీ చూసి కట్ చేసుకుంటామో అలాగా మన క్యాబేజీ క్వాంటిటీని బట్టి ఎగ్స్ అయితే తీసుకోవాలి. నేనైతే ఒక టూ ఎగ్స్ అయితే చేస్తున్నాను, టూ ఆ త్రీ ఆ ఎగ్స్ త్రీ ఎగ్స్ అయితే చేస్తున్నాను. ఇక అవి అయితే ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కొంతమంది అయితే మనం క్యాబేజీ కర్రీ ప్రాసెస్ చేస్తాం కదా, క్యాబేజీ కర్రీ ప్రాసెస్ అయిన తర్వాత మధ్యలోనే ఎగ్గు కొట్టి పోస్తారు. కాకపోతే అట్లా కొట్టడం వల్ల నాకెందుకో కొంచెం స్మెల్ వస్తుందని అనిపిస్తుంది. కాకపోతే అప్పటి మట్టుకే కొంచెం ఎగ్గులో అయితే ఎగ్గు ఎగ్గు ఆనియన్ అయితే అప్పటి మటుకు చేసుకుంటే ఏం కాదు. మధ్యాహ్నం తినేది ఉంటే అట్లా కొంచెం స్మెల్ అయితే వస్తుంది. మనం అప్పుడే చేసుకొని జస్ట్ అప్పుడే తింటే ఏం కాదు, డైరెక్ట్ అట్లా కొట్టడం. మధ్యాహ్నం లోక మధ్యాహ్నం తినడానికి ఉంటుంది కదా, అలాగైతే ఫస్ట్ ఎగ్ ఫ్రై చేసుకున్న తర్వాతనే అట్లా ఆనియన్లో వేసుకుంటే స్మెల్ అనేది రాదని నేనైతే అనుకుంటాను. ఇక ఫస్ట్ ఎగ్గు ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ అందు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఫ్రై చేయాలన్నమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు వేసుకొని సన్నగా సన్నటి మంట పైన ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో క్యాబేజ్ కర్రీ, క్యాబేజీ మనం సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ఉంటుంది కదా, అది మొత్తం వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల క్యాబేజీ అనేది తొందరగా ఉడుకుతుంది. కొంచెం సన్న మంట పైన మంచిగా ఉడికించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేయడం వల్ల నిజంగా మనం క్యాబేజీ శనగపప్పు అట్లా వేసి చేస్తే అసలు పిల్లలు అయితే తినరు, మా ఇంట్లోనైతే తినరు. మా మా చిన్నోడైతే నిజంగా సూపర్ ఉంది మమ్మీ క్యాబేజీ కర్రీ ఇది కాదు ఎగ్ కర్రీ కదా అన్నాడు అనమాట. క్యాబేజ్ కర్రీ అని అయితే మా చిన్నోడైతే గుర్తుపట్టలేడు. మామూలుగా ఇట్లా సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తాను, కొంచెం శనగపప్పు వేసి నేను అట్లా అయితే అస్సలు తినలేరు. కాకపోతే ఇట్లా చేస్తేనైతే సూపర్గా ఉంది టేస్ట్ అయితే నాకు నచ్చింది, మా చిన్నోనికి ఇట్లా ఫుల్గా నచ్చింది అనమాట. ఇది మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇట్లా చిన్న చిన్న మంట పైన మగ్గించాలి, చిన్నగా పెట్టుకోవాలి. ఎందుకనంటే మనం వాటర్ అనేది ఏమి యాడ్ చేయం కదా, మాడిపోయే ఛాన్సులు ఉంటాయి. చిన్నటి మంట పైన పెట్టయితే ఇంకా కలుపుకో ఒక్కొక్కసారి మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకనంటే మాడిపోతుంది కదా అప్పుడప్పుడు. చిన్న మంట పైన అయినా కానీ కొంచెం ఎక్కువసేపు ఉంటే మాడిపోతుంది కదా, అలాగా చూసుకుంటూ ఒక టూ టైమ్స్ అట్లాగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా మొత్తం అయితే ఇక మగ్గిపోయింది. ఇట్లా మంచిగా మగ్గిన తర్వాత ఇందులో ఇక ఒకసారి కలుపుకొని మనం ఫస్ట్ మనం క్యాబేజ్ వేయగానే సాల్ట్ వేస్తాం కదా, అప్పుడు మనం సరిపడా వేసుకుంటేనైతే మళ్ళీ సాల్ట్ వేయద్దు, ఓన్లీ కారం కారం మాత్రమే వేసుకోవాలి. మనం అప్పుడు సరిపడా సాల్ట్ వేసుకోకపోతే మళ్ళీ తగినంత ఉప్పు కారం అయితే, ఇప్పుడు నేను కారం వేసాను కదా, ఇదైతే ఉప్పు వేయట్లేదు, ఎందుకంటే నేను అప్పుడే వేసేసాను అనమాట. తొందర ఉడుకుతుంది అనేసి అయితే నేను ఫస్టే ఉప్పు వేసాను కాబట్టి నేను ఉప్పు వేయట్లేదు, ఓన్లీ కారం మాత్రమే వేసుకున్నాను. ఇక కొంతమంది చూసుకోండి, మీకు ఫస్ట్ వేయకపోతే మళ్ళీ సరిపడా ఉప్పు వేసుకోండి. ఇట్లా మొత్తం కలిపిన తర్వాత మొత్తం కర్రీ మొత్తం అయిపోయింది అన్నట్టే. ఇక ఇందులో మనం ఫస్ట్ ఇక ఎగ్స్ కొట్టి పక్కకు పెట్టాం కదా, ఆ ఎగ్స్ మొత్తం ఇందులో వేసుకొని కలుపుకో కలుపుకోవడమే. చూస్తున్నాను కదా, నేను కొంచెం వేయలేదు, చిన్నోనికి ఇట్లా ఎగ్గు ఫ్రై చేసి పక్కకు పెట్టిందంటే ఇష్టం అనేసి అయితే కొంచెం వేయలేదు, మిగతాదంతా వేసేసాను. ఇక మంచిగా వేసి కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టి కొద్దిసేపు పొయ్యి మీద ఉంచామని అనుకోండి, సూపర్ ఉంది కర్రీ అయితే. నిజంగా ఒక్కసారి ట్రై చేయండి ఎవరికైనా నచ్చితే, ఓకేనా. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని మా చిన్నోడైతే మళ్ళీ చేయి మమ్మీ కర్రీ అన్నాడు. నిజంగా నేను ఇట్లా అంత బాగా ఇంత టేస్ట్ ఉంటుంది అనుకోలేదు. క్యాబేజీ స్మెల్ ఎట్లా చేసినా ఉంటుంది అనుకున్నాను, అస్సలు క్యాబేజీ స్మెల్ అనేది అయితే రాలేదు. కొంచెం క్యాబేజీ వేరే స్మెల్ వస్తుంది కదా, అట్లానైతే అస్సలు రాలేదనమాట. నిజంగా సూపర్ టేస్ట్ వచ్చింది. ఇక నేనైతే ఇక కర్రీ అయితే మొత్తం అయిపోయింది. ఇక ఇంకా చూడండి ఎంత బాగా కనబడుతుందో, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. నిజంగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక బాక్స్ బాక్స్లో కోసం అయితే ఇక తీసుకుంటున్నాను. మా చిన్నోనికి బాక్స్ కోసం అయితే తీస్తున్నాను కొంచెం కర్రీ అయితే. ఇక తర్వాత నేను కూడా వేసుకొని తిన్నాను. నిజంగా సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి friends. Thank you so much. Bye.